ప్రతి సంవత్సరం వైశాఖ శుక్లపక్షంలో వచ్చే తదియ నాడు అక్షయ తృతీయను జరుపుకుంటాము. ఈసారి ఏప్రిల్ 30 బుధవారం నాడు వచ్చింది. ఈరోజు బంగారాన్ని కొనుగోలు చేయడం చాలా మంచిదన్న విషయం మనకి తెలుసు. అంతేకాకుండా ఈరోజు దాన ధర్మాలు చేయడం వలన లక్ష్మీదేవి, విష్ణుమూర్తి అనుగ్రహం లభిస్తుంది. ఈసారి అక్షయ తృతీయ నాడు అనేక శుభయోగాలు కూడా ఏర్పడనున్నాయి. అక్షయ తృతీయ వేదవ్యాస మహర్షిని విష్ణువు అవతారంగా పరిగణిస్తారు. వ్యాసుడు అక్షయ తృతీయ నాడే మహాభారతాన్ని రచించాడు. గంగ కూడా దివి నుంచి భువికి ఈరోజే వచ్చిందట. కుబేరుడు ఈరోజు లక్ష్మీదేవిని ఆరాధించి ధనవంతుడు అయ్యాడు. ఈ పవిత్రమైన రోజునే శ్రీకృష్ణుడు ద్రౌపదికి చీరను ప్రసాదించాడు. ఈరోజు బంగారంతో పాటు ఖరీదైన వస్తువులను కొనుగోలు చేయడం వలన సంపద, శ్రేయస్సు కలుగుతాయి. అక్షయ తృతీయ నాడు బంగారం కొనుగోలు చేయలేని వారు వీటిని కొనుగోలు చేసిన ఐశ్వర్యవంతులు అవ్వచ్చు. బంగారానికి బదులుగా అక్షయ తృతీయ నాడు వీటిని కొనుగోలు చేయవచ్చు. రాగి లేదా ఇత్తడి పాత్ర. రాగి లేదా ఇత్తడి పాత్రను అక్షయ తృతీయ నాడు కొనుగోలు చేయడం మంచిది. లక్ష్మీ మూలానికి సంబంధించినవి ఇవి. ఈరోజు ఏదైనా రాగి లేదా ఇత్తడి పాత్రను కొనుగోలు చేస్తే శుభ ఫలితాలను పొందవచ్చు. వీటిని కొనుగోలు చేసిన తర్వాత వంటగదిలో పెడితే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. పసుపు శంఖం. పసుపు శంఖం సంపదకు చిహ్నంగా పరిగణిస్తారు. అక్షయ తృతీయ నాడు పసుపు శంఖాన్ని కొనుగోలు చేస్తే సంపద పెరుగుతుంది, ఆకస్మిక ఖర్చులు తగ్గుతాయి, సంతోషంగా ఉండొచ్చు. పసుపు ఆవాలు. ఈరోజు పసుపు ఆవాలను కొనుగోలు చేయడం వలన సంపద పెరుగుతుంది, తిండికి కూడా లోటు ఉండదు. ఈ పసుపు ఆవాలని వంటగదిలో పెట్టడం వలన కష్టాలు ఉండవు, ముఖ్యంగా ఆహార కొరత ఉండదు. వెండి కాసు. అక్షయ తృతీయ నాడు వెండి కాసు కొనుగోలు చేస్తే కూడా మంచి జరుగుతుంది. లక్ష్మీదేవి ఉన్న వెండి కాసును కొనుగోలు చేయడం వలన అదృష్టం కలిసి వస్తుంది, సంపద పెరుగుతుంది. అక్షయ తృతీయ నాడు ఈ పరిహారాన్ని పాటించవచ్చు. ఉదయాన్నే తలస్నానం చేసి విష్ణుమూర్తిని, లక్ష్మీదేవిని ఆరాధించాలి.
పసుపు వస్తువులను ఈరోజు దానం చేయడం వల్ల శుభ ఫలితాలను పొందవచ్చు. పసుపు, పప్పులు, పసుపు రంగులో ఉండే దుస్తులు వంటివి దానం చేయవచ్చు. ఈరోజు శ్రీ సూక్తం లేదా లక్ష్మీ స్తోత్రాలు చదువుకుంటే కూడా లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది.
పంచాంగం, జ్యోతిష్య శాస్త్రం, వాస్తుశాస్త్రంలో మీకు ఏదైనా వివరణ కావాలంటే కమెంట్ చేయండి. ఈ సమాచారం నచ్చినట్లయితే లైక్ చేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.